ఒక ఊరిలో రాము మరియు లక్ష్మణ్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రాము చాలా తెలివైనవాడు, కానీ కొంచెం సోమరిపోతు. లక్ష్మణ్ అంత తెలివైనవాడు కాదు, కానీ చాలా కష్టపడి పనిచేసేవాడు. ఒకరోజు వారి గురువు వారికి ఒక పని ఇచ్చాడు. ఊరి చివర ఉన్న పాడుబడిన బావిని శుభ్రం చెయ్యమని చెప్పాడు. రాము ఆలోచించాడు, ఇది చాలా కష్టమైన పని, నేను ఒక్కడినే చెయ్యలేను అని అనుకున్నాడు. లక్ష్మణ్ వెంటనే పని మొదలుపెట్టాడు. అతను రోజంతా కష్టపడి పనిచేసి బావిలో ఉన్న చెత్త చెదారాన్ని బయటకు తీశాడు. రాము మాత్రం కూర్చొని ఆలోచిస్తూనే ఉన్నాడు. చివరికి లక్ష్మణ్ బావిని పూర్తిగా శుభ్రం చేశాడు. గురువు వారిని పిలిచి బావిని చూపించమని అడిగాడు. లక్ష్మణ్ శుభ్రంగా ఉన్న బావిని చూపించాడు. రాము మాత్రం ఏమీ చూపించలేకపోయాడు. ఎందుకంటే తాను తనకిచ్చిన బావిని శుభ్రం చేయలేదు కావున. గురువు లక్ష్మణ్ను మెచ్చుకున్నాడు. నువ్వు కష్టపడి పనిచేశావు కాబట్టి నీకు ఏ పని ఇచ్చినా నువ్వు పూర్తిగా చేయగలవు అని అన్నారు. తెలివి ఒక్కటే సరిపోదు, కష్టపడే తత్వం కూడా ఉండాలి అని చెప్పారు గురువు. రాము తన తప్పును తెలుసుకున్నాడు. అప్పటి నుండి అతను కూడా కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, కష్టపడి పనిచేస్తే తప్పకుండా విజయం సాధించవచ్చు. తెలివితో పాటు శ్రమ కూడా ముఖ్యమైనది. కావున వచ్చిన పనిని వృధా చేయకుండా కష్టపడి చేస్తే విజయం తప్పకుండా లభిస్తుంది. మరి ఈ కథ ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి మరియు లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.